వండుకునే వాళ్ళకన్నా దండుకునే వాళ్ళది ఎక్కువ అంటే ఇదేనేమో. నేను ఈ డైలాగ్ ఎందుకు చెప్తున్నానంటే, నిన్నైతే ఈ ఆకుకూరలు అవి మా వారికి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు. అంటే తను మార్కెట్లో చేస్తారంట. ఇవన్నీ తీసుకొచ్చానన్న ఇట్లా తీసుకెళ్ళండి అని మా మా ఆయనకి ఇంకా వేరే ఆయనకి ఇద్దరికి ఇచ్చారంట. అయితే ఇట్లా అన్ని ఆకుకూరలు ఒకేసారి తీసుకొచ్చారు. నిన్న నేను భరత్ నగర్ కొంచెం పనుండి వెళ్ళాను. ఇక ఆ పని అది చూసుకొని నేను మా వారు అయితే కలిసి వచ్చాము. ఇక వచ్చేటప్పుడు ఈ కూరలు ఇవన్నీ తీసుకొని వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. ఇక నిన్న నేనైతే ఫాస్టింగ్ కదా, ఇంకా నేనేం తినలేదు. ఇంకా తను తిన్న తర్వాత అయితే నాకు కాస్త హెల్ప్ చేయడానికి వచ్చారు. ఇక ఇవన్నీ ఎప్పుడు అప్పుడు మనం అన్నీ చేసి పెట్టుకుంటే మార్నింగ్ రెడీ అవుతుంది కదండి. ఇక ఆఫీస్కి వెళ్ళాలి, ఎట్లా అన్నీ తొందరగా అయితే చేసుకోవాలి కదా. ఇక అన్నీ నేనైతే ఇట్లా ఆకుకూరలు ఏమైనా ఉంటే నైట్ పూటే అన్నీ చిక్కేసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇక మార్నింగ్ మనం లేవంగానే వంట చేసేసుకోవచ్చు అని ఒక పక్క గోంగూర అయితే చిక్కాను. ఇది కొత్తిమీర, పుదీనా, మెంతం కూర అన్నీ ఒకటేసారి ఇక అన్నీ చేసి అన్నీ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. తినడానికి అయితే బాగుంటుంది కానీ ఇవి చేయాలంటే మనకి చాలా టైం పడుతుంది. కానీ అన్నీ కావాలంటే అవ్వదు కదండి, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. అన్నీ అయితే బాగా చేసేసాను ఇట్లా. ఈ గోంగూర, పుదీనా అంతా ఇవన్నీ ఇక కవర్లో పెట్టేసి, ఈ కొత్తిమీర చూడండి అసలు ఎంత గడ్డి ఉందో దీంట్లో. ఇది అంతా ఇక బాగు చేసి అన్నీ చేసే వరకు నాకు టైం అయితే లెవెన్ థర్టీ అట్లా అయిపోయిందండి. రోజు ఇదే టైం అవుతుంది ఇంటికి వచ్చిన తర్వాత. ఇక మనకి నిద్ర అంతగా సరిపోతలేదు, ఇక తప్పదు. ఇక కొద్ది రోజులు కొద్ది రోజులు అయితే అలవాటు అయిపోతుంది. మార్నింగ్ పూట కూడా ఇప్పుడు తొందరగానే లేస్తున్నా, అన్ని పనులు అయిపోతుంది. మా వారు కానీ నాకు హెల్ప్ చేయకపోతే నాకు ఏ పని కాదు, ఆయన చేయి పడాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.